ఎస్సీ వర్గీకరణ రిజర్వేషన్ల అమలు చేసే విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి వైఖరి పైన అనేక అనుమానాలు తావిస్తూ ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో చేసినటువంటి ప్రకటనకు కట్టుబడి ఉండాలని ఈ వేదిక నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అసలు కాంగ్రెస్ పార్టీ వైఖరి ఏంటో, ముఖ్యమంత్రి గారి వైఖరి ఏంటో స్పష్టంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం వర్గీకరణ అమలు విషయంలో రోడ్ మ్యాప్ను వెంటనే ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సుప్రీంకోర్టు తీర్పును గౌరవిస్తూ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో చేసినటువంటి ప్రకటనకు కట్టుబడి ఉండి స్పష్టమైన వైఖరితో నిర్దిష్టమైనటువంటి కాల పరిమితిలో వెంటనే అమలు పరచాలని మేము కోరుతా ఉన్నాం. ఎందుకనంటే ముఖ్యమంత్రి గారు ఈ మధ్యకాలంలో పార్టీ ఎజెండా, పార్టీ మేనిఫెస్టో కంటే కూడా తన సొంత ఎజెండా అమలు చేస్తూ ఉన్నాడు. ఈవెంట్స్ ప్రోగ్రామ్ చేసినట్టుగా ఆయన ఎక్స్పోజ్ కోసం అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. ఎలా ముఖ్యమంత్రి గారు ఆనాడు అసెంబ్లీలో 29 రాష్ట్రాలకు కంటే ముందుగాల వర్గీకరణ చేసి తీరుతామని చెప్పిండు. ఇలా మాటకు కట్టుబడి ఉండాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకు మాట వెనక్కి తీసుకో ఉన్నారు? మాటకు విలువ లేదా? అసెంబ్లీకి విలువ లేదా? ముఖ్యమంత్రి పోస్టుకు విలువ లేదా? ఇలా సుప్రీంకోర్టు తీర్పుకు గౌరవం లేదా? ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు నిన్న జిహెచ్ఎంసి పరిధిలో 1146 పోస్టులు ఏఈ పోస్టులను భర్తీ చేశారు. దానివల్ల వర్గీకరణ జరగకపోవడం వల్ల తీవ్రమైనటువంటి నష్టం మాదిగ నిరుద్యోగులకు జరిగింది. రేపు ఇయ్యబోయేటువంటి 11,000 చిల్లర పోస్టులకు డిఎస్సి ఉద్యోగ నియామకాల పత్రాలు ఇవ్వబోతా ఉన్నారు. దానివల్ల కూడా మాదిగ నిరుద్యోగులకు తీవ్రమైనటువంటి అన్యాయం జరిగేటువంటి ప్రమాదం ఉంది. ఇలా ఇన్ని అవకాశాలన్నీ కూడా మిస్ అయిపోయిన తర్వాత ఇలా జిహెచ్ఎంసి పరిధిలో పోస్టులు ఇచ్చిండ్రు, డిఎస్సి 11,000 పోస్టులకు మీరు భర్తీ చేస్తూ ఉన్నారు. రేపు గ్రూప్ 1 ఇస్తారు, గ్రూప్ 2 ఇస్తారు, గ్రూప్ 3 ఇస్తారు. ఇవన్నీ వచ్చిన తర్వాత ఉద్యోగ నియామకాల ప్రక్రియ జరిగిపోయిన తర్వాత ఇలా వర్గీకరణ జరగడం వల్ల ఈ వర్గాలకు ప్రయోజనం ఏంది అని అడుగుతూ ఉన్నాం. దానివల్ల తీవ్రమైనటువంటి నష్టం చేకూరేటువంటి అవకాశం ఉంది. ముఖ్యమంత్రి గారు నిజంగా మీరు మాట మీద ఉంటే, మీకు చిత్తశుద్ధి కనుక ఉంటే వెంటనే వేగవంతం చేసి ఇలా మీరు ఏవైతే నియామక పత్రాలు ఇస్తూ ఉన్నారో ఈ మాదిగల వాటేందో తేల్చే వరకు మాదిగల వాట తేల్చే వరకు ఆ వాట వరకు ఆపి మిగిలినవి మీరు చేయండి. కానీ లేదు అని అంటే మరి తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఇంత చెప్పినా కూడా మీరు గింత కూడా మాట్లాడతలేరు అని అంటే అసలు ఏమనాలో అర్థం అవ్వట్లేదు. ఇప్పటికైనా మేనిఫెస్టోలో చేవెళ్లలో ఎస్సీ డిక్లరేషన్ చేసిండ్రు, మర్చిపోయినరు. మేనిఫెస్టోలో పెట్టిండ్రు, మర్చిపోయినరు. అసెంబ్లీలో మాట్లాడిండ్రు, మర్చిపోయినరు. ఇక అసలు ఇక మీ మాటకు విలువేముంది? మీ మేనిఫెస్టోకి విలువేముంది? ముఖ్యమంత్రి పోస్టు మాటకు విలువేముంది? అంటే మాట ఇచ్చుడు, హామీ ఇచ్చుడు, అమలు చేసుడు తప్పుడు. ఇది మీ సిద్ధాంతం అని అర్థమవుతా ఉన్నది. వెంటనే ఈ మాట తేల్చేంత వరకు, ఖచ్చితంగా ఈ వాట తేల్చేంత వరకు ఈ ప్రక్రియను నిలుపుదల చేసి అందరికీ సమన్వయం చేయాల్సినటువంటి బాధ్యత ముఖ్యమంత్రి గారి పైన ఉన్నది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి శాసనసభ్యులందరూ కూడా నోరు విప్పాలి, మీరు మాట్లాడాలి. మీరు మాట్లాడకపోతే డెఫినెట్గా ఈ వర్గాలకు అన్యాయం జరిగేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు రోడ్ మ్యాప్ ప్రకటించాలి. నిర్దిష్టమైనటువంటి సమయంలో వర్గీకరణ అమలు జరపాలి. లేదంటే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. మాదిగ నిరుద్యోగులు, మాదిగ మేధావులు, ఉద్యోగస్తులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. నిలదీయాల్సినటువంటి అవసరం ఉన్నది, అడ్డుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. రాబోయే కాలంలో, భవిష్యత్ కాలంలో అందరూ కూడా తీవ్రంగా నష్టపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాంగ్రెస్ ప్రజాప్రతినిధులను నిలదీయండి, ఎక్కడికక్కడ నిలదీయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు మాట్లాడతలేరు కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు? సబ్ కమిటీ వేసిండ్రు, ఏం చేసిండ్రు? దానివల్ల ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని చైర్మన్ పెట్టిండ్రు. ఇలా సబ్ కమిటీ మీటింగ్ జరిగితే ఒక ఎస్సీ ప్రజాప్రతినిధి లేడు. ఇలా ఎవరి కోసం, ఎవరి ప్రయోజనాల కోసం నడుస్తూ ఉన్నది? ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. డెఫినెట్గా ప్రజాప్రతినిధులు నోరు విప్పాలి. ఇలా ఆనాడు కాన్షీరామ్ గారు ఒక మాట అన్నాడు, కేవలం ప్రాణాలు కోల్పోయిన వారే మరణించినట్టు కాదు, తమ హక్కులు తమ అధికారాలు పోతున్నప్పుడు కూడా ఎవరైతే నోరు విప్పకుండా మౌనంగా ఉంటారో వాళ్ళు కూడా మరణించినట్టే లెక్క అని. ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు ఇంత ఈ వర్గాలకు సంబంధించినటువంటి ఉద్యోగాలు కొల్లగొట్టుకుపోతూ ఉంటే, నిర్వీర్యం జరుగుతూ ఉంటే మీరు చోద్యం కూస్తూ కూర్చున్నారంటే, మీరు మౌనంగా ఉన్నారంటే దేనికి లెక్క? డెఫినెట్గా మీరు నోరు విప్పాలి. లేదంటే ఈ వర్గానికి సంబంధించినటువంటి మేధావులు, నిరుద్యోగులు, యువకులు డెఫినెట్గా నిలదీస్తారు. నిలదీయాల్సినటువంటి బాధ్యత ఉన్నది. ఎంఆర్పిఎస్ ఉద్యమానికి, వర్గీకరణ ఉద్యమానికి మొదటి నుంచి గౌరవ కేసీఆర్ గారి నాయకత్వంలో మేము అండదండగా ఉన్నాం. న్యాయమైన డిమాండ్ అనేసి అసెంబ్లీలో తీర్మానానికి ప్రకటించినటువంటి ఏకైక పార్టీ తొలి అసెంబ్లీలో తెలంగాణ రాష్ట్రంలో చేసినాం. ఆ మాటకు కట్టుబడి ఉండి, ముఖ్యమంత్రి మాటకు కట్టుబడి ఉండి అమలు జరపాలని ఈ వేదిక నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you.